నేను ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పే చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైనా అసలు ఆ అబ్బాయిని పరీక్షిస్తున్నారా? అసలు ఆ అబ్బాయి వ్యక్తిత్వం ఏమిటి? ఆ అబ్బాయి మనస్తత్వం ఏమిటి? ఆ అబ్బాయి పేరెంట్స్కి ఇచ్చేటటువంటి విలువ ఏమిటి? గౌరవం ఏమిటి? ఆ అబ్బాయికి భవిష్యత్తు పట్ల ఉన్నటువంటి ప్రణాళిక ఏమిటి? కుటుంబం పట్ల ఉన్నటువంటి వ్యక్తిగత అవగాహన ఏమిటి? ఎటువంటి కుటుంబాన్ని ఏర్పరచుకోవాలనుకుంటున్నాడు? ఒక మంచి భర్తగా ఉండడానికి కావాల్సిన లక్షణాలు ఉన్నాయా? రేపొద్దున పిల్లలు పుట్టిన తర్వాత వారిని పెంచగలిగినటువంటి బాధ్యత ఎత్తున్నటువంటి జీవితం ఉందా? ఎవరు పరీక్షిస్తున్నారు? ఎవరు పట్టించుకుంటున్నారు? ఆ అమ్మాయికి నేనంటే ఇష్టం, ఇంతే. అందుకే అంటున్నారు ప్రేమ గుడ్డిది. ప్రేమించే అబ్బాయి, ప్రేమించే అమ్మాయి కేవలం గుడ్డిగా ప్రేమిస్తారు, వెనక ముందు ఏమీ పట్టించుకోరు. ఒకవేళ వీళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత మూడు నెలలు తెలిసిపోద్ది. అప్పుడు సిస్టర్ మొదలు పెడద్ది, ఓరి పాపిష్టోడా, ఓరి దుర్మార్గుడా, ఓరి దుష్టుడా, నువ్వు ఇలాంటి వాడవా, నువ్వు అలాంటి వాడువా. పేరెంట్స్తో మాట్లాడితే ఒప్పుకోను, మీ ఇంటి వాళ్ళతో మాట్లాడడానికి వీల్లేదు. ఒకవేళ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వస్తానంటే మీ అమ్మ నాన్న ఇంటికి రావడానికి వీల్లేదు. అదేమిటి, వాళ్ళు కన్నవాళ్ళు, నన్ను పెంచిన వాళ్ళు, నన్ను చదివించిన వాళ్ళు, వాళ్ళ ఇంటికి వస్తా కుదరనే కుదరదని చెప్తున్నా. ఒకవేళ మీ ఇంట్లో ఉన్న మీ నాన్న మీ అమ్మ ఇంట్లోకి వస్తే నేను ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతా. ఏం మాట్లాడుతున్నావు? అదేం సంస్కారం? సంస్కారం గురించి నిన్ను మాట్లాడాల్సిన అవసరం, అది నా పద్ధతి అంతే. నేనన్నా ఉండాలి, మీ అమ్మ నాన్నన్నా ఉండాలి, డిసైడ్ చేసుకో. ఒకవేళ భార్య తన తల్లితో కానీ తండ్రితో కానీ ఫోన్లో మాట్లాడి కాస్త పలకరించి వాళ్ళ బాగోగులు తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తే మొగుడు ఒప్పుకోడే, మాట్లాడడానికి వీల్లేదు. నీ తండ్రితో మాట్లాడడానికి వీల్లేదు, నీ తమ్ముడితో మాట్లాడడానికి వీల్లేదు, మీ చెల్లితో మాట్లాడడానికి వీల్లేదు, మీ అమ్మతో మాట్లాడడానికి వీల్లేదు. సవా లక్ష కండిషన్స్ పెడతాడు. మరి పెళ్లికి మునుపు నేను ఎవరితో మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా నువ్వు అభ్యంతరపరచలేదే, అదంతా అప్పుడంతా గుడ్డితనం. అర్థమవుతుందా? పెళ్ళయిన తర్వాత వాడి అసలు రూపం బయటకు వస్తుంది, ఆమె అసలు రూపం బయటకు వస్తుంది. కాబట్టి చెప్తున్నాను, ఈ రోజుల్లో ప్రేమ అనే దానికి అర్థం లేదండి. అది కేవలం శారీరక ఆకర్షణ, శరీర ఇచ్చలు నెరవేర్చుకోవడానికి తుచ్చమైన పనులు చేయడానికి అబ్బాయిలు అమ్మాయిలు ప్రేమ అనే ముసుగు ధరిస్తున్నారు. ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు వ్యక్తిత్వాల గురించి ఆలోచించట్లా, శరీరాలు పంచుకోవడం గురించే తప్పిస్తూ ఉన్నారు. వాస్తవం కాదు? శరీరాలను ఇచ్చి పుచ్చుకోవడానికే తమను తాము అమ్ముకుంటున్నారు. వాస్తవం కాదు? నిన్న చూస్తున్నారు, ఇవాళ నవ్వుతున్నారు, రేపు కలిసి పడుకుంటున్నారు. వాస్తవం కాదు? ఎక్కడుంది వ్యక్తిత్వాలను పరీక్షించుకోవడం? ఎక్కడుంది వారి మనస్సు ఏమిటో అర్థం చేసుకోవడం? తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మీకు ఇంకా వివాహం కాలేదా? అయితే మీరు ధన్యులు. ఎందుకని? ఇప్పటి నుంచే దేవుడు మీకు విలువైన పాఠాలు నేర్పిస్తున్నాడు.
రీసెంట్గా మ్యారేజ్ అయిందా? చిన్న చిన్న బిడ్డలు దేవుడు మీకు ఇచ్చాడా? అయితే మీరు ధన్యులు. విలువైన పాఠాలు ఇప్పటి నుంచి మీరు నేర్చుకోగలుగుతున్నారు. మనలో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. ఈరోజు ఈ సందేశాన్ని వింటున్నప్పుడు వారి మనసులో ఉన్నటువంటి తొలుస్తున్నటువంటి ఆలోచన తెలుసా? ఈ విషయాలు ఒక twenty years back, twenty five years back మేము వినున్నట్లయితే మా పిల్లలు దారి తప్పేవాళ్ళు కాదు. మా పిల్లలను మేము ఇంత నిర్లక్ష్యంగా పెంచేవాళ్ళము కాదు. మరింత బాధ్యత కలిగి, మరింత ప్రేమ కలిగి, నేను ఉద్యోగాన్ని విడిచిపెట్టేసి నా పిల్లల్ని చూసుకునేదాన్ని, పిల్లల్ని పెంచుకునేదాన్ని. ఒకవేళ ఇదే సందేశం ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను విన్నట్లయితే నా బిడ్డలను ఖచ్చితంగా అద్భుతమైనటువంటి వారిగా పెంచుకోగలిగేదాన్ని.